హాయ్, హలో, నమస్తే.
హాయ్, హలో, నమస్తే.
నేను మీ tasty Venky.
నేను మీ tastyvenky. Solipeta దగ్గర వంటకెళ్ళాను ఫ్రెండ్స్.
సోలిపేట దగ్గర వంట చేయడానికి ఒక ఆర్డర్ ఒప్పుకున్నాను ఫ్రెండ్స్.
వంట అయిపోయింది, తొందరగా రండి అని చెప్పారు. తీరా నేను వెళ్ళేసరికి ఈ గొర్రెపోతు తాడు దించుకొని బయటికి వెళ్ళిపోయింది.
మొత్తం రెడీ అయిపోయింది, తొందరగా రమ్మని కాల్ చేశారు. నేను తీరా వెళ్ళేసరికి అక్కడ ఉన్న మేకపోతు తాడు దించుకొని బయటికి పరిగెత్తిందంట.
దీన్ని పట్టుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు తమ్ముడు ప్రభాకర్. మొత్తానికి అయితే దాన్ని పట్టుకొని బాహుబలి లెక్క మోసుకొస్తుండ్రు.
దీన్ని పట్టుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు.
అయినా కూడా ఇలా వెళ్ళిపోయిన దాన్ని పట్టుకొని కోసి కారం పెట్టి తింటే దాని రుచే వేరబ్బా.
మొత్తానికైతే ఇబ్బంది పడుతూ తమ్ముడు ప్రభాకర్ ఈ గొర్రెపోతుని పట్టేసుకున్నాడు.
అయినా కూడా చాలా మంచిగా తీసుకొచ్చి
బాహుబలి లెక్క మోసుకొని వెళ్ళిపోతుర్రు. వాళ్ళకు ఈ ఏట దొరకగానే వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. అక్కడి నుంచి వెళ్ళి దేవుని దగ్గర తీసుకెళ్ళి ఏటని కట్ చేసుకొని వచ్చారు. ముక్క చేసి మన చేతిలో పెడితే మనం గంట తిప్పేసినాం. మనం గంట తిప్పిన దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అక్కడికి వచ్చిన చుట్టాలందరూ తిని చాలా బాగుందంటే చాలా బాగుందని చెప్పారు. దీనివలన మనం కూడా ఒక నలుగురు తెలిసిపోయినాం. ఇలాంటి వంటలు మీకు కూడా చేయాలంటే ఇట్లా నల్గొండ చుట్టూ దగ్గరలో ఉన్న చెప్పండి ఫ్రెండ్స్, నేను వచ్చి చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.